అనేక రకాల కేంద్ర ప్రభుత్వ సంస్థలు కావచ్చు, గ్రామ పంచాయతీలకు నిధులు కావచ్చు, పంచాయతీలకు నిధులు కావచ్చు, పేదవాడికి ఐదు కేజీల బియ్యం కావచ్చు, రైతులకు సబ్సిడీతో కూడినటువంటి ఎరువులు అందుబాటులో తీసుకురావడం కావచ్చు, విద్యుత్ రంగ సమస్యల పరిష్కారం కావచ్చు, ఏ రంగంలో తీసుకున్నా కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం లేకుండా ఏ రాష్ట్రంలో కూడా ఏ ప్రభుత్వం కూడా పనిచేసే పరిస్థితి లేదు. telangana రాష్ట్రం ఈరోజు ఏవైనా గ్రామీణ ప్రాంతాల్లో రైతులకు కానీ పేద ప్రజలకు కానీ సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుగుతూ ఉన్నాయంటే అవి కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో అని సందర్భంగా మనం చేస్తున్నాం. ఈరోజు సన్న బియ్యం ఏవైతే ఇస్తున్నారో ఆ సన్న బియ్యంలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఎనభై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం ద్వారా వస్తున్నటువంటి డబ్బులతోటే ఆ బియ్యాన్ని పేద ప్రజలకు అందిస్తా ఉన్నాం. ఈరోజు ఎరువులు ఇస్తా ఉన్నామంటే అందులో sixty to seventy percent subsidy Narendra Modi గారి ప్రభుత్వం భరిస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో రోడ్లు ఏవైనా వేశారంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా ఉన్నటువంటి జాతీయ రహదారులే తప్ప మిగతా రోడ్లు గుంతలు కూడా పూడ్చే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి ఆర్థిక పరిస్థితి కారణంగా ఈ ప్రభుత్వం చేతులెత్తేసి అన్ని రకాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక దిక్కు పేద ప్రజల సంక్షేమము, మరొక దిక్కు మౌలిక వసతుల కల్పన అనేటువంటి రెండు సమాష్టితో సమాంతరంగా ఈ దేశంలో తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం.